భారతీయ జనతా పార్టీ ఆధ్వర్యంలో సోమవారం సాయంత్రం గోదావరిఖనిలో పట్టభద్రులు, ఉపాధ్యాయులు ఆత్మీయ సమ్మేళనాన్ని నిర్వహించారు. బిజెపి మహిళా మోర్చా రాష్ట్ర నాయకురాలు సోమారపు లావణ్య నేతృత్వంలో స్థానిక మహాలక్ష్మి ఫంక్షన్ హాల్లో జరిగినటువంటి ఈ కార్యక్రమానికి ఉపాధ్యాయుల ఎమ్మెల్సీ జిల్లా ఇన్ఛార్జ్ అల్జాపూర్ శ్రీనివాస్, పట్టభద్రుల ఎమ్మెల్సీ జిల్లా ఇన్ఛార్జ్ కోమల్ల ఆంజనేయులు ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సందర్భంగా పలువురు నాయకులు మాట్లాడుతూ 10 సంవత్సరాలు రాష్ట్రాన్ని పరిపాలించిన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ ఎన్నికల్లో అభ్యర్థులను నిలపకపోవడం వారి దుస్థితికి నిదర్శనమని విమర్శించారు. కరీంనగర్లో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించిన సీఎం రేవంత్ రెడ్డి ఎన్నికల్లో తమ అభ్యర్థి గెలిచినా ఓడినా ప్రభుత్వానికి వచ్చే ఢోకా ఏమీ లేదని వ్యాఖ్యానించడం వారి ఓటమిని అంగీకరించినట్లేనని సూచించారు. అసెంబ్లీ ఎన్నికల్లో ఇచ్చిన వాగ్దానాలను విస్మరించి మోసం చేస్తున్న కాంగ్రెస్ పార్టీకి ఎమ్మెల్సీ ఎన్నికల ద్వారా పట్టభద్రులు, ఉపాధ్యాయులు తగిన గుణపాఠం చెప్పాలని, బీజేపీ అభ్యర్థులకు మొదటి ప్రాధాన్యత ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ఇవాళ ఒక మధ్యాహ్నం సీఎం యొక్క టూర్ యొక్క స్టేట్మెంట్ చిన్న క్లిప్పింగ్ చూశాను నేను. రేవంత్ రెడ్డి గారు ఆవేశంలో బహుశా వారికి కూడా ఇంటెలిజెన్స్ సమాచారం ఉండి ఉన్నది. ఈ యొక్క 4 జిల్లాల్లో భారతీయ జనతా పార్టీ యొక్క వాతావరణం వీచింది. ఈ గెలుపును ఎవ్వరు కూడా ఆపే శక్తి మాకు లేదు, మిగతా పక్షానికి కూడా లేదు అని బహుశా భావించి బాధతోని కోపంతోని స్టేట్మెంట్లో ఆ యొక్క అర్థం వచ్చేట్టు మాట్లాడు చాలా ఓపెన్గా. ఈ ఎన్నికల్లో ఎమ్మెల్సీగా నరేందర్ రెడ్డి గారు గెలిచినా గెలవకపోయినా నా ప్రభుత్వానికి ఏమాత్రం ఢోకా లేదని చెప్పుకుంటా ఉన్నాను. ఇది ఒక్కటి సరిపోతుంది స్టేట్మెంట్. ఆయన చీఫ్ మినిస్టర్ ఆఫ్ తెలంగాణ కాంగ్రెస్ పార్టీకి లీడ్ చేస్తా ఉన్నారు, ప్రచారంలో వచ్చినారు, పక్కనే క్యాండిడేట్ నరేందర్ రెడ్డి. వారు నరేందర్ రెడ్డిని ప్రోత్సహించాల్సి పోయి పబ్లిక్ మీటింగ్ లో ముఖ్యమంత్రి గారు నరేందర్ రెడ్డి గారు గెలిచినా ఓడినా నా సర్కార్కే ఫరక్ పడదు లేదు, పడిపోదని చెప్పి చెప్పుకుంటున్నారంటే డైరెక్ట్ గానే వారు ఓటమి ఒప్పుకున్నారు కాంగ్రెస్ పార్టీ. 14 మాసాల్లోనే కాంగ్రెస్ పార్టీ అట్టడుగున ఉన్నటువంటి యొక్క కాంగ్రెస్ పార్టీని యొక్క ప్రాంత ప్రజలు 10 సంవత్సరాలుగా యొక్క బీఆర్ఎస్ సర్కారు ఓడించి ఈ ప్రాంతంలో కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే 14 మాసాల్లోనే ప్రజా ఆగ్రహానికి మరి గురవుతా ఉన్నారు. ఒక్క వర్గం కాదు మిత్రులారా, విద్యార్థులు, ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, రైతులు, కార్మికులు అందరు కూడాను అనేక అంశాల మీద వారి యొక్క ఆవేదన ఉద్యమాల రూపేణ బయటకు వస్తా ఉన్నారు. కారణం, కాంగ్రెస్ పార్టీ ఇంపాసిబుల్ విషయాన్ని ఏ కోశానా కూడా అమలుకు అవకాశం లేనటువంటి ఒక మేనిఫెస్టో రిలీజ్ చేసింది కాంగ్రెస్ పార్టీ ఎలక్షన్ల ముందు. ఆకాశంలో గోడలు ఇల్లు నిర్మిస్తాం, గాలిలో దీపాన్ని వెలిగిస్తాం అనే ఒక మాట చెప్పి కాంగ్రెస్ పార్టీ ప్రచారం చేసుకున్నది. వారి యొక్క ప్రచారంలో కాంగ్రెస్ పార్టీ కర్ణాటకలో 5 ప్రామిస్ నుంచి గ్యారంటీ ఇచ్చి గెలిచింది. మనం కూడాను ఇంకొక మెట్టు ముందుకెళ్ళి 6 గ్యారంటీలు ఇచ్చి 419 420 ప్రామిస్ చేసి మరి యొక్క రాష్ట్రంలో అధికారం రావడం జరిగింది. అంటే ఇంకా ఉన్నటువంటి మీరు ఇవాళ నరేందర్ రెడ్డి గారికి నేను సవాల్ ఇస్తా ఉన్నాను మిత్రులారా. ఇంకా రేపు ఒక్కరోజు మధ్యాహ్నం దాకా ప్రచారం కోసం టైం ఉన్నది. ఈ టీవీ ద్వారా వార్త విని ఇప్పటి వరకు జరిగినటువంటి పొరపాట్లు, సర్కారు వల్ల జరిగినటువంటి పొరపాట్లకు మీరు ఏం జవాబు చెప్తారు? ఆ యొక్క మీరే కనుక ఎన్నికైతే హౌస్లో మీరు ఆ ప్రశ్నలు మీరు సంధిస్తారా అని చెప్తే నేను సవాల్ ఇస్తా ఉన్నాను.
గ్యారంటీ పేర్లతోని మనందరి దగ్గరికి వచ్చి మోసపూరిత గ్యారంటీలు, మోసపూరిత వాగ్దానాలతోని మనందరి ఓట్లు మరి దండుకొని ఈరోజు చూస్తున్నాము. ఏదైతే మరి మహిళల కోసం 2500 ఇస్తా అన్నారు, మరి చదువుకున్న పిల్లలకు స్కూటీలు ఇస్తా అన్నారు, 5 లక్షల చదువుకోవడానికి ఎడ్యుకేషన్ లోన్లు ఇస్తా అన్నారు, మరి బంగారం కూడా ఇస్తా అన్నారు. ఎవరైతే పిల్లలకు, మహిళల కోసం, మరి పేద పిల్లల కోసం బంగారం ఇస్తాను. ఇవన్నీ కూడా ఒక్కటి కూడా నెరవేర్చిన దాఖలాలు లేవు. నేను ఎక్కువ చెప్పదలుచుకోవాలి, మీ అందరికీ కూడా తెలుసు కాంగ్రెస్ ఎంత నీచ ప్రభుత్వమో. ఇప్పటికి కూడా ప్రజల ముందుకు రావడానికి ఎందుకు భయపడుతుంది, ఓట్లు అడగడానికి ఎందుకు భయపడుతుందో మీరందరూ కూడా ఆలోచించాలి. మరి టీఆర్ఎస్ నుంచి మనకి ఈసారి ఎమ్మెల్సీ క్యాండిడేట్ అనే వారే లేరు. ఇక అది ఆ ప్రభుత్వాన్ని మనం మర్చిపోవాల్సింది. అలాగే కాంగ్రెస్ కూడా మరి వన్ టైం గవర్నమెంట్, మరి ఒక్కసారినే చూస్తాం, మరి నెక్స్ట్ టైం ఎప్పటికి కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రాదు. ఆ నీచమైన ప్రభుత్వం మనకు వద్దు కూడా. మరి ఎమ్మెల్సీ ఎవరైతే నిల్చున్నారో ఇంతకుముందు సత్యన్న గారు చెప్పినట్టు ఆ క్యాండిడేట్ని కూడా మీరు అందరూ ఆలోచించండి. వారు కార్పొరేట్ కాలేజెస్ పెట్టి పేదవాళ్ళ ఎడ్యుకేషన్ చెప్తానని చెప్పి మరి నోట్లు సంపాదించారు తప్ప మరి ప్రజలకు చేసింది లేదు. మరి వారు రేపు మళ్ళీ వస్తే మనకి ఏం చేస్తారు? మళ్ళీ ఆ ప్రభుత్వంలోనే కలిసిపోయి 119 ఉన్నటువంటి ఎమ్మెల్యేలు ఇంకో one of the council member add అవుతారు తప్ప మన ప్రజల గొంతుని, ప్రజల యొక్క సమస్యలను తీర్చే వ్యక్తిగా మనకు కనిపించట్లేదు. మన భారతదేశానికి వస్తే మన గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మూడోసారి కూడా మనం ప్రధానమంత్రిని ఎంచుకున్నాము. మరి దాదాపు 21 రాష్ట్రాల పైన కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ ప్రభుత్వంలో ఉంది.
అన్న, ఒక 10 నిమిషాలు పావుగంట వరకు గెస్ట్ మాట్లాడతారు.
మరి అందరూ కూడా అక్కడ ఉన్నటువంటి ప్రజలు నాయకత్వంలో ప్రజలు సంక్షేమంగా ఉన్నారు.
గెస్ట్ మాట్లాడతారు అన్న, 10 నిమిషాలు పావుగంట.
మరి రేపు రాబోయే కాలంలో మన భారతీయ జనతా పార్టీ ఇక్కడ కూడా గవర్నమెంట్లో ఫామ్ రావాలి అని అంటే మరి కంపల్సరీ మన ఎమ్మెల్సీ అభ్యర్థులను మనం అందరం కూడా గెలిపించుకోవాలి.
10 నిమిషాలు పడితే అన్న, 10 నిమిషాలు, 10 నిమిషాలు పావుగంట గెస్ట్ మాట్లాడతారు నెక్స్ట్ అన్నా.
ఇంకా ఈ కార్యక్రమంలో బీజేపీ బీఎంఎస్ నాయకులు సుల్వ లక్ష్మీ నరసయ్య, కాసిపేట శివాజీ, యాదగిరి సత్తయ్య, సారంగపాణి, వడ్డపల్లి కుమారస్వామి, మహేష్, సతీష్ యాదవ్, పెద్దపల్లి రవీందర్, మహావతి రామన్న, దాసరి శ్రీనివాస్, సోమారపు అరుణ్ కుమార్, నవీన్ గౌడ్, కొమ్ము శ్రీనివాస్, పద్మ, శ్రీదేవి తదితరులు పాల్గొన్నారు.